ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. ఈ కథ చాలామంది జీవితాల్లో స్ఫూర్తిని నింపింది. ఏంటంటే, మనం వెతికే అదృష్టం, అవకాశాలు ఎక్కడో దూరంగా లేవు, మన చుట్టూనే ఉన్నాయని చెప్పే కథ ఇది. మరింకెందుకు ఆలస్యం, ఆ కథ ఏంటో చూసేద్దామా?
చూశారుగా ఈ ప్రశ్న? నిజమే కదా? కొన్నిసార్లు మనం వెదికే అతిపెద్ద నిధి మనం ఊహించని చోట, బహుశా మన కళ్ల ముందే ఉండొచ్చు. గొప్ప గొప్ప అవకాశాల కోసం ప్రపంచమంతా చుట్టేస్తాం. కాని అసలు సిసలైన అవకాశం మన పెరట్లోనే ఉంటే ఎలా ఉంటుంది? ఆ ఆలోచనే చాలా ఆసక్తిగా ఉంది కదూ? సరే, ఈ కథతో ఆ ఆలోచనను మరింత లోతుగా పరిశీలిద్దాం.
అయితే ఈ కథ మొదలయ్యేది ఆఫ్రికాలో. అక్కడ ఒక రైతుండేవాడు. అతను ఎలాంటివాడంటే, తన జీవితంతో ఎంతో సంతోషంగా, పూర్తి సంతృప్తితో ఉన్న వ్యక్తి. తనకున్న పొలం, తన కుటుంబం, ఇదే తన ప్రపంచం. తనకున్నదే చాలు, ఇంతకంటే ఇంకేం కావాలి అనుకునే రకం.
అంటే చూడండి, అతను సంతోషంగా ఉన్నాడు, ఎందుకంటే అతను సంతృప్తిగా ఉన్నాడు. మరి సంతృప్తిగా ఉన్నాడు కాబట్టే సంతోషంగా ఉన్నాడు. అదొక చక్కటి వలయమనమాట. అతని జీవితంలో ఎలాంటి ఆరాటం లేదు, అంతా ప్రశాంతం. తన పొలం, తన వాళ్ళు, ఇంతకి మించి అతనికి మరో లోకం తెలియదు, అవసరం కూడా రాలేదు.
అంతా బానే ఉంది అనుకుంటున్న టైంలో కథలో ఒక మలుపొచ్చింది. ఒకరోజు ఒక జ్ఞాని అతని దగ్గరికి వచ్చాడు. ఆయన వజ్రాల గురించి చెప్పడం మొదలుపెట్టాడు. వాటికున్న విలువ, వాటికున్న శక్తి గురించి. ఒక్క వజ్రం చాలు, నీ పిడికిలంత వజ్రం దొరికితే ఒక దేశాన్నే కొనొచ్చు అని చెప్పాడు. అంతే, ఆ ఒక్క మాట రైతు జీవితాన్ని తలకిందులు చేసేసింది.
ఆ మాటలు విన్నాక ఆ రైతుకి ఆ రాత్రి నిద్రపట్టలేదు. చూడండి, నిన్నటిదాకా సంతోషంగా, సంతృప్తిగా బతికిన మనిషి ఇప్పుడు ఒక్కసారిగా అసంతృప్తితో నిండిపోయాడు. సంతృప్తిగా ఉన్నాడు కాబట్టే సంతోషంగా ఉన్నాడు కదా. ఇప్పుడు అసంతృప్తి వచ్చేసింది, దానితోపాటే సంతోషం కూడా మాయమైపోయింది. లేనిదానికోసం వెతకాలని ఆరాటం మొదలైంది.
ఇక వెంటనే పని మొదలుపెట్టాడు. ముందుగా తనకున్న ఆస్తి, ప్రాణం, అదే ఆ పొలాన్ని అమ్మేశాడు. తన కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వజ్రాల వేటలో బయలుదేరాడు. మొత్తం ఆఫ్రికా ఖండమంతా తిరిగాడు. ఎక్కడా ఒక్క వజ్రం కూడా కనపడలేదు. అక్కడితో ఆలలేదు, యూరప్ బయలుదేరాడు. అక్కడ కూడా వెతికాడు. ఫలితం మాత్రం అదే, శూన్యం. చివరికి స్పెయిన్ చేరుకునేసరికి అతని పరిస్థితి దారుణంగా తయారైంది. చేతిలో చిల్లిగవ్వలేదు, ఒంట్లో శక్తిలేదు, మనసులో ఆశ కూడా చచ్చిపోయింది.
పూర్తిగా అలసిపోయి, విసిగిపోయి ఇక బతకడం అనవసరమనుకున్నాడు. ఎక్కడో ఉన్న సంపద కోసం వెతుకుతూ చివరికి బార్సిలోనా నదిలో దూకి తన జీవితాన్ని ముగించుకున్నాడు. ఎంతటి విషాదం కదా!
సరే, ఆ రైతు కథ అలా ముగిసింది. కాని అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఇప్పుడు మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్దాం, ఆ రైతు అమ్మేసిన పొలం దగ్గరికి. ఎందుకంటే అక్కడే అసలు ట్విస్టుంది. మొదటి రైతు విషాదానికి పూర్తి వ్యతిరేకంగా.
అయితే ఆ పొలం కొన్న కొత్త యజమాని ఉన్నాడు కదా, అతను ఒకరోజు మామూలుగా తన ఒంటెలకు నీళ్లు తాగించడానికి పొలంలోని వాగు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ నీళ్లలో ఏదో మెరుస్తోంది. ఉదయం పూట సూర్యకిరణాలు పడి అబ్బో భలే మెరుస్తోందా రాయి. అతనికి అదేంటో తెలీదు. ఆహా, భలే అందంగా ఉంది, ఇంట్లో షోకేస్లో పెట్టుకుంటే బాగుంటుంది అని అనుకుని దాన్ని తీసి తనింట్లో పెట్టుకున్నాడు.
ఇక్కడే కథ మలుపు తిరిగింది. కొన్ని రోజుల తరువాత ఆ మొదటి రైతుకు వజ్రాల గురించి చెప్పిన జ్ఞాని ఉన్నాడు కదా, ఆయన మళ్లీ ఆ ఇంటికొచ్చాడు. రాగానే ఆయన కన్ను ఆ మెరుస్తున్న రాయి మీద పడింది. దాన్ని చూడగానే ఆశ్చర్యపోయి, ఏంటి పాత రైతు తిరిగొచ్చాడా అని అడిగాడు. దానికి ఈ కొత్త యజమాని, లేదే, ఎందుకలా అడుగుతున్నారు అన్నాడు. అప్పుడు ఆ జ్ఞాని చెప్పాడు అసలు విషయం. అది మామూలు రాయి కాదు, అదొక వజ్రం. వజ్రాన్ని నేను చూస్తే గుర్తుపట్టగలను అని. ఆ మాట వినగానే కొత్త యజమానికి నోట మాట రాలేదు. అతను వెంటనే, అయ్యో, ఇలాంటి రాళ్లు మా వాగులో కుప్పలు తెప్పలుగా ఉన్నాయి అని చెప్పాడు. ఇద్దరూ కలిసి వెళ్ళి చూస్తే నిజమే, వాగునిండా అలాంటి రాళ్లే. వాటిని తీసి పరీక్షకు పంపిస్తే తెలిసిన నిజం ఇంకా షాకింగ్. అవన్నీ అక్షరాలా వజ్రాలే. పాపం ఆ మొదటి రైతు ఏ సంపద కోసం దేశాలు పట్టి తిరిగాడో ఆ సంపదంతా ఎకరాలకు ఎకరాలు తన అమ్మేసిన పొలంలోనే ఉంది, తన కాళ్ల కిందే ఉంది.
చూసారా, కథ ఎంత అనూహ్యంగా ముగిసిందో! అయితే ఇది కేవలం ఒక రైతు కథ మాత్రమే కాదు, మనందరి జీవితాలకు వర్తించే ఒక గొప్ప పాఠం ఇందులో దాగి ఉంది. మరి ఈ కథ మనకు నేర్పే ఆ ఐదు ముఖ్యమైన విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
మొదటిది చాలా ముఖ్యం, మన వైఖరి. మన చుట్టూ ఉన్న అవకాశాలను మనం గుర్తించలేకపోవడానికి కారణం మన దగ్గర సరైన దృక్పథం లేకపోవడమే. ఇక రెండవది, ఎప్పుడూ పక్కవాళ్ల జీవితం బాగుందని అనుకోవడం. పక్కవారి గడ్డి ఎప్పుడూ పచ్చగా కనిపిస్తుంది అంటారు కదా, అచ్చం అలాగే. మూడో విషయమేంటంటే, మనమెక్కడో వెతుకుతున్నప్పుడు వేరేవాళ్లు మన స్థానంలో అవకాశాన్ని చూస్తారు. నాల్గోవది, అవకాశం తలుపు తట్టినప్పుడు గుర్తించడం. చాలాసార్లు అవకాశం మన ముందుకు వచ్చినా దాన్ని మనమొక సాధారణ శబ్దంగా భావించి వదిలేస్తాం. చివరిగా ఐదవది, ప్రతి అవకాశం ప్రత్యేకమైనది. ఒకసారి చేజారితే మళ్లీ అచ్చం అలాంటిదే రాదు. అందుకే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
మొత్తానికి ఈ కథ మనల్ని ఒక లోతైన ఆలోచనలో పడేస్తుంది కదా. మనం కూడా ఆ మొదటి రైతులాగే మన చుట్టూ ఉన్న అవకాశాలను, మన జీవితంలో ఉన్న విలువైన వాటిని గమనించకుండా ఎక్కడో దూరంగా ఉన్నవాటి కోసం వెతుకుతున్నామా? మన పనిలో, మన నైపుణ్యాలలో, మన సంబంధాలలో మనం గుర్తించని వజ్రాల ఎకరాలు ఎక్కడైనా ఉన్నాయేమో ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. ఆలోచించండి.